ఆకతాయిలో దొంగలు పడ్డారో తెలియదుగాని ఓ జిల్లా ప్రజా పరిషత్తు ఉన్నత పాఠశాలలో విలువైన బాత్రూం సామాగ్రి, కొలాయిలు, వాష్ బేషన్లు ధ్వంసం చేసిన సంఘటన గురువారం వెలుగులోకి వచ్చింది. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం ఎల్లాయిపాలెం జిల్లా ప్రజా పరిషత్తు ఉన్నత పాఠశాలలో గుర్తు తెలియని వ్యక్తులు సుమారు రెండు లక్షల యాభై వేల విలువ చేసే బాత్రూం కుళాయిలు, వాష్ బేషన్లు, త్రాగునీటి కొళాయిలు ధ్వంసం చేశారు. ఆ పాఠశాల తలుపులు పగలగొట్టి మరీ ఈ దారుణానికి ఒడిగట్టారు. కొళాయిలు, వాష్ బేషన్లకు వచ్చే రాగి, ఇత్తడిని వారు దొంగలించుకొని వెళ్లారు. అలాగే కొన్ని పైపులను కోసేశారు. దీన్ని ఉద్దేశపూర్వకంగా చేశారా, ఆకతాయితనంగా చేశారా, లేక అక్కడ పనిచేసే ఉపాధ్యాయులు విద్యార్థులను ఇబ్బందులకు గురిచేసేందుకు ఈ దుశ్చర్యలకు పాల్పడ్డారా అనేది తెలియరాలేదు. గత ఏడాది కూడా ఈ పాఠశాలలో ఇలాగే జరిగింది. ఆ సమయంలో ఉపాధ్యాయులు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దాంతో మళ్లీ అదే తరహాలో ధ్వంసం జరిగింది. పోలీసుల నిర్లక్ష్యం వల్ల ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయని అంటున్నారంతా. ఈ విషయం తెలుసుకున్న స్థానిక టీడీపీ నాయకులు వంశీధర్ రెడ్డి, ఎస్టీ రియాజ్, రామిరెడ్డి, రాఘవేంద్ర, సురేంద్రలతో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. కొడవలూరు ఇన్ఛార్జి ముంగమూరు శ్రీహరిరెడ్డికి తెలిపారు. ఆయన త్వరలోనే మరమ్మతులు చేయిస్తానని హామీ ఇచ్చారు. ఈ విషయమై ఆ పాఠశాల పీఈటీ మాట్లాడారు.
ఇంత లేదు, ఇంత డ్యామేజ్ లేదు ఈసారి. అది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు జరిగింది.
ఇరవై పోయిన పోయిన సంవత్సరం సార్, పోయిన సంవత్సరం జనవరి.
ఇరవై మూడు డిసెంబర్ నైట్,
ఆడుందా ఆ బాత్రూమ్ ఉంది మళ్ళీ.
ఇరవై మూడు డిసెంబర్ నైట్ కదా.
దీనికి డంబేస్తే చాలు సార్, ఇంక దీన్ని వాడేది లేదు.
దాన్ని బాత్రూమ్లు కూడా ఏ బాత్రూమ్ వాళ్ళు ఒకటి సపరేట్గా పెట్టాలి. అది పని చేస్తే అన్నారు. ఏంటంటే ఎక్కడైనా బాత్రూమ్ మనం నీళ్లు ఈ దీంట్లో ప్లాస్టిక్ ఆడపిల్లలు బాత్రూమ్ పోస్తారు, మగపిల్లలు బయట వేస్తారు.
ఇక్కడ చిన్న కట్ చేసి డమ్మీ వేసేసి ఆగుతుంది, రాగిపోద్ది. ఆ బాత్రూమ్కి వచ్చే పైప్ కాడ వాళ్ళు ఈ మళ్ళా ఇక్కడ బయట ఈ పెట్టుడింది, ఆడ సింక్, ఇక్కడ ఓపెన్ ట్యాప్లు పెట్టినారు అనవసరంగా. దానికి రెండు రెండు ఉన్నాయి, ఈడ ఒకటి ఈడ ఒకటి ఓపెన్ ట్యాప్లు ఉన్నాయి.
ఈ వరకు అతను అన్నీ తీసుకెళ్ళిపోయారు, గేట్ మొత్తం తీసుకెళ్ళిపోయారు.
స్టీల్ సెట్ ఉంది, అది స్టీల్ మొత్తం సెట్ అంతా.
ఇప్పుడు దాన్ని ఇప్పుడు బ్లాక్ చేయాలన్నా దీన్ని ఎట్లా బ్లాక్ చేయాలన్నా కొట్టాల్సిందే.
మొత్తం
లేకపోతే కింద కింద డమ్మీ
ఇంకా
ఇక్కడ లోపల పైపు
ఏడు ఆరు కదా, ఆరు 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 కొలాయిలు
లోపల రన్నింగ్ పైపు.
జాగ్రత్త. చేసి క్లోజ్ చేసి అలా పడేసుకుంటారు. ఆ డోర్లు ఇవ్వడమే గవర్నమెంట్ సప్లై చేసింది. దానికి రెండు రెండు కుళాయిలు, నాలుగు రెండు ఎనిమిది, ఈ నాలుగు రెండు ఎనిమిది బాత్రూంలోకి. ఇది ఉన్నా కానీ ఎక్కడ తెచ్చుకోవచ్చు.
నమస్కారం. మా ఎల్లాయపాలెం గ్రామంలో ప్రధానమైన ప్రా పాఠశాల ఎన్పిఆర్ జెడ్పీ హై స్కూల్ నందు ఈరోజు జరిగిన తీవ్ర నష్టం, ఈ నష్టాన్ని చూసేందుకు మేము ఈ హై స్కూల్కి వచ్చినాము. సార్ గారు ఫోన్ చేస్తే ఈ నష్టాన్ని, ఇంతకు ముందు కూడా నష్టం జరిగింది, ఇప్పుడు మరీ విపరీతమైన నష్టం జరిగింది. దీనికోసం ఇక్కడే చదువుకున్నాం కాబట్టి ఈ స్కూల్ మీద ప్రేమతో ఇక్కడికి వచ్చాము, దీన్ని చూసాము. రెడ్డి గారు ఫోన్ చేస్తే వచ్చాము మేము కూడా. ఆయన స్పందించి వెంటనే శ్రీహరిరెడ్డి గారు, మా ఇన్ఛార్జి ముంగమూరు శ్రీహరిరెడ్డి గారికి ఫోన్ చేసి చెప్పారు. ఆయన స్పందించారు. ఇక ఆడ ఏమన్నా ఇబ్బందులు అయితే నేను చేయిస్తామన్నారు. కెమెరా ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకోపోవాలనుకుంటున్నాము. ముంగమూరు శ్రీహరిరెడ్డి గారు తీసుకెళ్తానని చెప్పారు. ఆమె ఇంకోటి ఏంటంటే ప్రస్తుతం ఇరవై నాలుగులో జరిగిన నష్టానికంటే ఈసారి ఎక్కువ నష్టం జరిగింది. ఈ నష్టంలో ఎవరు చేశారు అనేది కాదు, పోలీసు వారికి మా వంతు దయించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. డెబ్బై ట్యాపులు ఇంచుమించు ఒక్కో ట్యాప్ ఖరీదు పదిహేను వందల రూపాయలు ఉంటుంది. అన్నీ పగలగొట్టేసి తీసుకెళ్ళిపోయి ఉండారు. వాష్ బేసిన్లు అయితేమి, యూరిన్ షింకులు అయితేమి, ట్యాప్స్ అయితేమి మొత్తం పగలగొట్టేసి మొత్తం పైప్ లైన్ కూడా డ్యామేజ్ జరిగింది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.